డ్రగ్స్ మరియు ఈవ్టీజింగ్ పై గాయత్రి కళాశాలలో అవగాహన సదస్సు. పెద్దపల్లి జిల్లాలోని గాయత్రి డిగ్రీ మరియు పీజీ కళాశాలలో drugs and ragging, cyber crime pi Peddapalli S I Lakshmanarao, A S I Ramaswamy అవగాహన కల్పించడం జరిగింది. ఏ దేశానికైనా యువతే సమాజం, దేశం అభివృద్ధిలో యువత శక్తి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కాబట్టి డ్రగ్స్ ఫ్రీ ఇండియా క్యాంపెయిన్లో గరిష్ట సంఖ్యలో యువత చేరడం చాలా ముఖ్యం. దేశం యొక్క సవాల్ని స్వీకరిస్తూ ఈరోజు మనం నషాముక్త్ భారత్ అభియాన్ కింద ఐక్యతగా ఉండి సమాజం, కుటుంబం, స్నేహితులు మాత్రమే కాకుండా మనం కూడా డ్రగ్స్ రహితంగా ఉండాలని ప్రతిజ్ఞ చేయించారు. అదేవిధంగా కంప్లైంట్ బాక్సులు ఏర్పాటు చేశారు. ఎవరైనా డ్రగ్స్, ర్యాగింగ్, ఈవిటీజింగ్ కి పాల్పడినట్లయితే వారి పేరు, అడ్రస్ తో పాటు కంప్లైంట్ బాక్స్ లో వేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధినేత అల్లంకి శ్రీనివాస్ గారు, ప్రిన్సిపాల్ జె రవీందర్, లెక్చరర్స్ పాల్గొన్నారు.
We pledge that. అందరూ ఇంగ్లీష్ అవన్నీ ఉంది కదా? లేదంటే మళ్ళీ ఒక్కొక్క పాయింట్ మన మీ వాళ్ళతో చెప్పేసి తెలుగులో. Clear? We pledge that we will keep ourselves, our family and our loved ones away from drugs and enjoy a hale and hearty life. And also support my fellow students by setting an example and abstaining from the use of illegal drugs. Avoid enabling any of my fellow students or teammates who use these substances. I will not cover up or lie for them. If any rules are broken, I will hold my fellow students and teammates fully responsible and accountable for their actions. Seek information, assistance in dealing with my own or other students' problems relating to drugs. Be honest and open with my parents or guardians about my feelings and my problems. Be honest and open with my coach and other school or community personnel. Okay, done.
ఓకేనా? ఆయన లలిత జ్యువెలర్స్ వెళ్తారు. లలిత జ్యువెలర్సేనా? ఏ జ్యువెలర్స్ మీరు చెప్పాలా? గర్ల్స్ లలిత జ్యువెలర్సేనా? కాబట్టి ఇక్కడ నుంచి మీ ఇంట్లో కానీ ఎవరైనా వస్తే మాత్రం అయితే ఒకటే డైలాగ్ చెప్పండి, డబ్బులు వరకు ఊరికే రావాలని కాన్సెప్ట్ మీద. ఓకేనా? అట్లా వాళ్ళు క్యాచ్ చేసుకుంటారు. దీని ఉద్దేశం ఏంటంటే, ఇవాళ ఆర్టికల్ వచ్చింది, ఎంతమంది చదివారు ఈనాడు పేపర్? ఈనాడు పేపర్ చదువుతారా ఎవరైనా? ఈనాడు పేపర్ ఎవరు చదవరా? బ్యాడ్ హ్యాబిట్ లేదు అది. It's bad habit, good habit. మరి ఎందుకు చదవలేదు? చదవాలి కదా. ఫ్యూచర్ అందరూ ఏమవుదాం అనుకుంటున్నారు? ఫ్యూచర్ నువ్వు చెప్పమ్మా, ఫ్యూచర్ ఏదో ఒకటి ఉండాలి కదా, టార్గెట్ లేకపోతే ఎట్లా?
చెప్పండి, ఎవరైనా చెప్పండి, చెప్పండి అమ్మా.
ఎవరైనా ఒకరు, ఎవరైనా ఒకరు, నేను ఐడెంటిఫై చేయను, మీ ఇష్టం, ఎవరైనా సరే. టీషర్ట్ నేను కనబడ్డానా పోలీస్ అని? డాక్టర్ వస్తే డాక్టర్ అంటావా? పోలీసా? పోలీసు అంటే ఏమి ఉండాలా? ఎంట్రన్స్ టెస్ట్ రాయాలా? ఎంట్రన్స్ టెస్ట్లో మ్యాథ్స్, సైన్స్ ఎలాగో కరెంట్ అఫైర్స్ ఉంటుంది. కరెంట్ అఫైర్స్ ఖచ్చితంగా పేపర్ చదవాల్సిందే. కాబట్టి ఖచ్చితంగా ఇవాళ నుంచి పేపర్ చదువుతావు అంటే నీకు అది అడిక్షన్ లెక్క అయిపోతుంది. ఓకేనా? అలా గుడ్ ఏంది బ్యాడ్ ఏంది తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు అప్పుడు కష్టపడే బదులు ఇప్పుడు చదువుతుంటే నీకు సబ్జెక్ట్ ఓరియంట్ కూడా పెరిగిపోతుంది. అక్కడ ఆల్ కాలమ్స్ అంటే మనం చదువుకునే సైన్స్, సోషల్ ఎవ్రీథింగ్ అక్కడ కవర్ అయిపోతుంది. సపోజ్ మన కేరళలో వయనాడు ఇష్యూ అయింది, అది ఎక్కడ ఉందో తెలిసిపోతుంది కదా, ఏ రోజు అయిందో తెలిసిపోతుంది కదా. ఇదే రేపటి జీకే బిట్ కావచ్చు. ఓకేనా? కాబట్టి పేపర్లను అలవాటు చేసుకోండి. అది అలవాటు చేసుకుంటే మీ ఫ్యూచర్ కోసం, మీరు ప్రైవేట్ సెక్టర్కి పోయినా గవర్నమెంట్ సెక్టర్కి పోయినా, గవర్నమెంట్ సెక్టర్లో ఖచ్చితంగా దానికి మార్క్స్ ఉంటాయి. ప్రైవేట్ సెక్టర్లో ఉన్నప్పుడు మీకు సో కాల్డ్ ఏది వైవా క్వశ్చన్స్ సంథింగ్ ఏదో ఉంటుంది కదా, హెచ్ఆర్ టైపు, అలా ఉన్నప్పుడే మీరు చెప్పడానికి ఈజీ ఉంటుంది. కాబట్టి పేపర్ చదవడం అలవాటు చేసుకోండి. ఓకే, కాబట్టి సైబర్ సంబంధించి ఏ కాల్ వచ్చినా కూడా మనం డబ్బులు ఎవరు గురికి రావాలని కాన్సెప్ట్ పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. ఒకవేళ ఏమైనా డబ్బులు వస్తాయనుకుంటే పొరపాటున మోసపోతే ఓన్లీ టూ అవర్స్ లోపు, ఓన్లీ టూ అవర్స్ లోపు వన్ నైన్ త్రీ జీరో, ఎంత toll free number? One nine three zero call చేస్తే వంద వంద శాతం మనం హోల్డ్ చేసి అమౌంట్ను రీఫండ్ చేపించగలగచ్చు. దేనికి కాల్ చేయాలండి? Okay, one nine three zero call చేస్తే కస్టమర్ కేర్ వాళ్ళు అటెండ్ అవుతారు. అటెండ్ అయిన తర్వాత మీ అకౌంట్ ట్రాన్స్ఫర్ డీటెయిల్స్ అవి అడుగుతుంటారు. వన్ నైన్ త్రీ జీరో అది హ్యాక్ చేయరు, అది గవర్నమెంట్ నెంబర్ కాబట్టి నథింగ్ టు వరీ. ఓకేనా? బట్ మీరు చేసిన తర్వాత, మీరు కాంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ ఫ్రాడ్స్టర్ ఏం చేస్తాడు తెలివిగా, మేము బ్యాంక్ వాళ్ళం, మీరు సైబర్ కాంప్లీట్ చేసినట్టు మీ డబ్బులు పోయినాయి కదా, మళ్ళీ మీ పర్పస్ కావాలని అడుగుతారు. అప్పుడు చెప్తారా? నేను ఫ్రాడ్స్టర్ కూడా చెప్తారు, నేను ఫ్రాడ్స్టర్ కూడా మీరు చెప్పారు. బట్ యాజ్ యూజువల్గా ఏం చేస్తారు వాళ్ళు, అయ్యో మీరు పోయినట్టు కదా, మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, నేను బ్యాంక్ నుంచి మాట్లాడుతుంది, మళ్ళీ కాల్ చేస్తారు వాడు. మీ అకౌంట్ నుంచి చెప్పండి, మీకు అలా క్రెడిట్ అవుతాయని చెప్పేసి. మనం ఏం చేస్తాం, అరే ఎవరో ఫోన్ చేస్తారు కదా క్రెడిట్ అవుతుంది మనం చెప్తాం. ఎట్టి పరిస్థితుల్లో ఎనీ ఇన్ఫర్మేషన్ త్రూ ఫోన్ ద్వారా ఇవ్వకండి. ఫిజికల్గానే ఫిజికల్గానే ఎస్బీఐ కానీ హెచ్డిఎఫ్సి కానీ ఐసిఐసిఐ కానీ ఎనీ బ్యాంక్ కన్సర్న్ ఫిజికల్గానే మనం వెరిఫై చేసుకోవాలి. అంత డౌట్ ఉంటే డైరెక్ట్ కాల్ చేయండి. సార్ ఈ ఇష్యూ ఉంది అంటే మా ఒకటి అడుగుతారు, ఏం ఫోన్ చేయకండి అమ్మా అని చెప్పి చేశాను. ఓకేనా? One nine three zero call చేయాలా, కంప్లైంట్ చేయాలా, హోల్డ్ కావాలా. తర్వాత కన్సర్న్ బ్యాంక్ వచ్చేసి ఫార్మాలిటీస్ ఏమి ఉంటే అవి మేము ఒక ఎఫ్ఐఆర్ ఇస్తాం, తర్వాత ఫార్మాలిటీస్ ప్రకారం మేము పెట్టుకుంటాం. ఏదైనా బ్యాంక్ ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే డైరెక్ట్ ఫిజికల్గా వెళ్ళి మనం వర్క్ చేసుకోవాలి, కానీ త్రూ ఫోన్ ద్వారా కాదు. ఎందుకంటే ఆ కాల్ కూడా అయితే బ్యాంక్ కావచ్చు, లేకుంటే ఫ్రాడ్స్టర్ కావచ్చు. బ్యాంక్ అయితే పర్లేదు, ఫ్రాడ్స్టర్ అయితే మళ్ళీ డేటా పోతుంది కదా. కాబట్టి బెటర్ టు అవాయిడ్ కదా. అట్లయితే బాగుంటుందా, చెప్తే అయిపోతుందా? ఎందుకు అక్కడ పోవడం, డైరెక్ట్ ఫోన్ అడిగినా చెప్పేద్దామని. అది బెస్ట్. ఏది బెస్ట్? డైరెక్ట్ అక్కడికి వెళ్ళి చేస్తేనే తెలుస్తుంది ఏం జరిగిందండి. Okay, now coming to drugs. Drugs మంచిదా కాదా? మీరు వేసుకునే టాబ్లెట్ మరి డ్రగ్గే కదా. చెప్పాలా? పర్లేదు చెప్పాలమ్మా.
నిలబడి చెప్పు.
మీరు చెప్తే తెలియని తెలుస్తుంది, నాకు కూడా విషయం తెలుస్తుంది. దాని తప్పేముంది? అయితే తప్పుంటే కామెడీ అవుతుంది, అంత దాంట్లో ఉంది. తెలుసు ఎవరు చెప్పచ్చు, మీకు ఏమనిపిస్తే చెప్పండి. ఆ డ్రగ్ ఈ డ్రగ్ తేడా ఏంది? అందరు అట్లా నాకేమర్థమవుతుంది? ఎవరో ఒకరు డిస్కస్ చేసి ఒకరని చెప్పండి. ఇక ఒక టెన్ సెకండ్స్ టైం ఇస్తా, అందరు డిస్కస్ చేసి ఒకరని చెప్పండి. లైన్ వన్ ఎవరు చెప్తారా? సెకండ్ లైన్ ఎంతమంది బైపీసీ? బైపీసీ బైపీసీ ఉన్నారా? బీజెడ్సీ
బీజెడ్సీ వాళ్ళ బయోటెక్నాలజీ వాళ్ళు వచ్చింది కదమ్మా.
నేను చెప్పాలా? నాకన్నా బాగా మీరే చెప్పాలా what is the drug అనేది, ఈ డ్రగ్ ఆ డ్రగ్ తేడా ఏందని చెప్పి.
బయో బయోటెక్నాలజీ వాళ్ళు ఉన్నారు కదమ్మా, చెప్పు.
నేను నేను బిలాంగ్స్ టు ఎంపీసీ, నాకు ఫిజిక్స్ కెమిస్ట్రీ తక్కువనే, ఓన్లీ మ్యాథ్స్ జీనియస్ నేను అంతే.
తెలిసింది చెప్పండి అమ్మా. బయోటెక్నాలజీ వాళ్ళు ఉన్నారు కదా, చెప్పండి. బీజెడ్సీ బయోటెక్నాలజీ ఉన్నారు కదమ్మా,
అరే మీరు ఇప్పుడు చెప్పకపోతే ఇంకెవరు చెప్తారు? ఇది భలే ఉంది, మీరు చెప్పకపోతే నేను చెప్తే కరెక్ట్ అనేది.
చెప్పండి. మీకు వచ్చింది చెప్పండి అమ్మా.